మొత్తంగా మజార్ బాయ్ దగ్గర కొనుక్కోబోయిన కస్టమర్లు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అనుభవాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, పేరన్న?
రంజిత్.
ఇక్కడ మజార్ బాయ్ దగ్గర ఎన్ని గేదెలు తీసుకెళ్ళావు?
ఐదు తీసుకో.
ఐదు తీసుకెళ్ళావు. ఏం తీసుకెళ్ళావు?
ముర్రా.
ముర్రా జాతి గేదెలు తీసుకెళ్ళావు.
ముర్రా బాగుంది, మంచిగా సిక్స్ నుంచి సెవెన్ లీటర్స్ పూటకి.
ఎట్లా ఉన్నది ఇప్పుడు? పూటకి ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు?
పచ్చిదాన, ఇది గోధుమ పొట్టు, కంది చున్ని, మన పత్తి చున్ని.
మీరు మొదటగా గేదెలు కొనుక్కెళ్ళేటప్పుడు మజార్ బాయ్ మీకు ఏం చెప్పాడు?
గ్యారెంటీ ఇచ్చాడు.
ఎట్లా ఇచ్చాడు?
మనకు మిల్క్ గ్యారెంటీ ఇచ్చాడు. అంటే పూటకు ఇన్ని ఇస్తాయని ఇది చేశారు. చూసుకోపోమన్నారు. త్రీ టైమ్స్ చూసుకొని తీసుకోండి.
మీరు ఇక్కడ గేదెలు చూడడానికి వచ్చిన రోజు ఎన్ని రోజులు ఉన్నారు ఇక్కడ?
మేము ఇక్కడ టూ డేస్ ఉంది.
టూ డేస్ ఉన్నారు.
టూ డేస్ ఉండి పాలు చూసుకున్నాకనే బుక్ చేసుకున్నాం. చూసినాక బుక్ చేసుకున్నాం.
సేమ్ ఇక్కడ ఎన్ని చెప్పారో అన్నీ ఇస్తున్నాయి అక్కడ?
అక్కడ
అయితే కొంతమంది ఏమంటున్నారంటే, కొంతమంది యూట్యూబ్లో వీడియో చూసేవారు ఫస్ట్ వాళ్ళు చెప్పేటప్పుడు పది లీటర్లు అని చెప్తారు, ఐదు లీటర్లు అని చెప్తారు. అక్కడ ఫామ్ దగ్గర అట్లా ఇస్తాయి. మేము కొనుక్కెళ్ళిన తర్వాత అన్ని పాలు ఇవ్వట్లేదు, వాళ్ళు మోసాలు చేస్తారని చెప్పేసి కొంతమంది అంటారు. మీ అనుభవం ఎలా ఉంది మొత్తంగా?
లేదు బ్రో, వాళ్ళు మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ మెయింటైన్ చే మేము చూసాం కదా. మేము ఇక్కడ పాలు కరెక్ట్ ఇస్తుందని మేము ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాం. పాలు అక్కడ మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి, అంటే కొందరు దాన్ని వేయకపోవచ్చు, అంటే డైట్ చేంజ్ అయినప్పుడు అలా అవుతుంది. వీళ్ళు ఇక్కడ మనం ఏమేమి వాళ్ళు అన్నీ చెప్తున్నారు. ఏమైనా ఏదైనప్పుడు కూడా మనకు సలహాలు ఇస్తున్నారు, ఎట్లా ఎట్లా ఏదేది చేయాలి అదంతా చేస్తున్నారు. సపోర్ట్ అయితే బాగుంది, సర్వీస్ సపోర్ట్ బాగుంది.
ఎన్ని ఎన్ని గేదెలతో నడుపుతున్నావు అక్కడ నువ్వు డైరీ ఫామ్?
ఇది నాకు ఫస్ట్ టైం.
ఎన్ని గేదెలు ఉన్నాయి నీ దగ్గర?
అక్కడ అక్కడ త్రీ ఉన్నాయి లోకల్. ఇప్పుడు మాత్రం బ్రీడ్ తీసుకెళ్తున్నాం.
ఎన్ని తీసుకెళ్తాను?
Five five
five overall. ఎంత పెట్టావు ఒక గేదెకి? ఎంత పెట్టావు?
ఒక గేదెకు అంటే యావరేజ్కి వచ్చేసి వన్ పాయింట్ ఫోర్.
అంటే ఇక్కడ ఏమైనా బేరం ఆడే అవకాశం ఉంటుందా? అతను ఎంత చెప్తే అంత తీసుకెళ్ళాలా?
లేదు బ్రో, బార్గెన్ చేయొచ్చు మనం, బార్గెన్
బార్గన్ చేయొచ్చు. ఎవరు ఎవరు మీతో రేట్ కానీ ఇవన్నీ, ఈ గేదె బాగుంటుంది, ఈ గేదె బాగుంటుంది అని మజార్ బాయ్ వచ్చామని చెప్తారా?
అలా అలా ఏం చెప్పరు, అలా ఏం చెప్పరు. చెక్ చేసుకోమంటారు మనల్ని.
మిమ్మల్ని చెక్ చేసుకోమంటారు.
మనల్ని చెక్ చేసుకోమంటారు. మనం చెక్ చేసుకొని మనకు నచ్చితే నంబర్ రాసుకొని పోయిస్తే వాళ్ళు మనకు ప్రైజ్ ఇస్తారు, మనం నెగోషియేషన్ చేసుకోవచ్చు.
లేదంటే ఇదే తీసుకోండి, ఇది ఇన్ని పాలు ఇస్తుంది, ఇన్ని ఇది ఇన్ని పాలు ఇస్తుంది.
లేదు లేదు లేదు, వాళ్ళు అసలు ఫోర్స్ చేయరు. మీరు తీసుకుంటే తీసుకొని, లేకపోతే లేదంటారు. ఎందుకంటే మనం చెక్ చేసుకునే దాని మీద ఉంటుంది కదా.
అవును.
కొందరు ఎట్లా అంటే ఇక వస్తారు, సరిగ్గా చూసుకోరు, ఇక తీసుకొని వెళ్తారు, డైట్ చేంజ్ చేస్తారు. డైట్ చేంజ్ చేసినప్పుడు కూడా అలా అవుతుంది కదా.
ఎలా తెలుసు మజార్ బాయ్ గారు?
ఇట్లనే ఆన్లైన్ ద్వారా
చూశారు, కాల్ చేశారు. ఎట్లా కాంటాక్ట్ అయ్యారు?
ఇక్కడ వరకు వచ్చినాక మనకు యూట్యూబ్లో ఫోన్ నెంబర్ ఉంటుంది మజార్ భాయ్, సో అలా తీసుకొని
ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ Total happy.
మొత్తంగా అయితే హ్యాపీగా? Right, thank you.
Right.